నా పేరు మురళి అండి. ఇట్లా ఒకరోజు జ్వరం తగిలింది, కానీ జ్వరం తగిలిన కానీ ఒక 5-6 రోజులు కానీ నొప్పులు బాగా విపరీతం, కాళ్ళు చేతులు. ఇప్పుడు 2 వారాలు దాటింది, అయినా నొప్పులు అట్లే ఇదవుతున్నాయి.
ఎక్కడ, ఏ బజారు? కల్లూరులో?
కప్పలబంధం రోడ్డు.
జ్వరం తగిలింది,
జ్వరం తగిలిన కానీ ఒక 5-6 రోజులు కానీ నొప్పులు బాగా విపరీతం నొప్పులు, కాళ్ళు జాయింట్లు. మందులు వాడాం తగ్గల. అట్లే అట్లే 10-20 రోజులకి కొద్దిగా 28 అవి చేసినాం, కొంచెం కంట్రోల్ అయిపోయింది. 20 రోజులు, నెల రోజులు కూడా ఏమన్నా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు.
ఏమని చెప్తున్నారు డాక్టర్స్?
జ్వరం వల్ల వచ్చాయి అంటున్నారు, ఏమంటారు? జ్వరం, అదే జ్వరం వల్ల అట్లా.
నమస్తే అండి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో విపరీతమైన వరదలు వచ్చాయి. అండ్ మన కల్లూరులో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో ఇక్కడ జనాలకు కొంచెం జ్వరాలు వచ్చినాయి. ఆ జ్వరాలు వచ్చినప్పుడు ఒళ్ళంతా దద్దులు రావటం, తర్వాత చికెన్ గున్యా లక్షణాలు, ఇవన్నీ నొప్పులు వస్తున్నాయి. సో మనం ఇప్పుడు మన Rasko samba ఆధ్వర్యంలో మా మిత్రులు సండ్రపట నివాసి కృష్ణారావు అని నా క్లాస్మేట్ ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళ మిస్సెస్ డాక్టర్ నాగరాజకుమారి గారు చండ్రపట్ల వచ్చారని మనకు తెలిసి ఆడికెళ్ళి ఆమె గారితో ఒకసారి నేను మాట్లాడి, మన ఛానల్ Rasko samba ఆధ్వర్యంలో ఆ డాక్టర్ గారితో ఒకసారి మాట్లాడి ప్రజలకి అవేర్నెస్ కల్పించడానికి ఆమె గారి సలహాలు మనం తీసుకోవడం కోసం మన ఛానల్ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహిస్తున్నాం. ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నేను బొల్లారం ఐడిఏ బొల్లారంలో డాక్టర్‌ని. బట్ ప్రైమరీ హెల్త్ సెంటర్‌లో మేము వర్క్ చేస్తామనమాట.
డాక్టర్ గారు పనిచేస్తారు. ఓకే.
ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటే 24/7 మేము అవైలబుల్ ఉంటాము. All diseases like seasonal diseases, pregnant ladies, deliveries, పిల్లలకి వ్యాక్సినేషన్ ఇవన్నీ ఉంటాయన్నమాట ప్రైమరీ హెల్త్ సెంటర్ లెవెల్‌లో.
ఓకే.
అయితే ఇప్పుడు సీజనల్ వ్యాధుల గురించి చెప్పాలి అంటే వర్షాకాలం బాగా వర్షాలున్నాయి గాబట్టి, ఇంటి చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. లైక్ మనం వేస్ట్ ఏదైనా పడేస్తాం కదా! వాటిల్లో వర్షం కొంచెం కొంచెం నిల్వ ఉన్నా కూడా ఈ డెంగ్యూ దోమ ఏంటంటే గుడ్లు పెట్టేసి వెంటనే వారం రోజుల్లోనే దోమలైపోయి ఇంకా అవి వైరస్ వ్యాప్తి అనమాట. డెంగ్యూ అనే వైరస్‌ని ఆ దోమలు వ్యాప్తి చెందిస్తాయన్నమాట. Not only dengue, chikungunya, malaria ఈ దోమల వల్ల వచ్చే వ్యాధుల్ని మనం అరికట్టగలుగుతాం. చుట్టుపక్కల మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోగలిగితే. నీరు కనపడకూడదనమాట. దోమ విషయం ఏంటంటే మనం దోమ కుట్టొద్దు, దోమ కుట్టొద్దు అని నినాదం ఉంది మాకు. అంటే నేషనల్ ప్రోగ్రామ్ ఇది యాక్చువల్‌గా.
Madam
దోమల ద్వారా వచ్చే వ్యాధుల గురించి చెప్పాలంటే నేషనల్ ప్రోగ్రామ్ ఉందనమాట. దీంట్లో మనం ఏం చేస్తామంటే ప్రతి శుక్రవారం గూడా ఇంటి పరిసరాలు శుభ్రం చేసుకోమని జెప్పేసి ఒక Movement అనమాట ఇది.
Friday.
ప్రతి వాళ్ళు కూడా మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకా దోమలు పక్కన పెడితే మళ్ళీ మనం ఇప్పుడు వాటర్ కంటామినేషన్ గూడా ఉంటుంది. బాగా వర్షాలున్నాయి గాబట్టి, మనం వచ్చే నీళ్ళని అలాగే వాడేసుకోకుండా కొంచెం మనం ఇంట్లో మళ్ళీ అంటే ఫిల్టర్ చేసుకోవడము, హీట్ చేసుకోవటము, కాచి చల్లార్చిన నీళ్ళు తాగితే మనకేంటంటే అందులో వాటర్ కంటామినేషన్ ద్వారా వచ్చే డిసీజెస్ లైక్ మనకి టైఫాయిడ్, జాండీస్ ఇలాంటి వాటిని, డయేరియాస్, ఈ సీజనల్ వ్యాధులంటే మళ్ళీ డయేరియానే వస్తుందనమాట.
హ్మ్. వేడి చేసుకో. ఆ! ఓకే.
వాంతులు, విరేచనాలు ఇలాంటి వాటిని అరికట్టుకోగలుగుతాము. సో, మనం తాగే నీళ్లు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా కొంచెం జాగ్రత్త చూసుకుంటే సరిపోతుంది.
ఓకే మేడం, మెయిన్ ఏంటంటే ఇప్పుడు జ్వరం వచ్చిన తర్వాత వీళ్ళకి బాగా పెయిన్స్ వస్తున్నాయట.
అవును.
అది అది దేనివల్ల అంటారు అట్లా?
యాహ్! ఇప్పుడు ఈ సీజన్‌లో ఈ వైరస్ బాగా వ్యాప్తుందండి.
మేడం.
లైక్ 2 మంత్స్ నుంచి ఉందిది. ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి గూడా.
హ్మ్.
ఫీవర్ ఉంటుంది. జాయింట్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉంటున్నాయి.
హ్మ్.
ఈ జాయింట్ పెయిన్స్ అనేవి కూడా చాలా రోజులు అలాగే ఉంటున్నాయన్నమాట. సో, చికెన్‌గున్యాలో జనరల్‌గా ఇలాంటి వైరస్ వైరస్ ఫీవర్ అది. మనం చేసేదేముండదు.
Okay. Okay.
మన ఫీవర్ ఉన్నప్పుడు జస్ట్ పారాసిటమాల్ ఇలాంటి టాబ్లెట్ డోస్ వైస్‌గా ఏసుకోవాలి. మోతాదు బట్టి వేసుకోవాల్సుంటుంది. ఇంకా సింప్టమ్స్‌ని ఫాలో అవుతూ ఉండాలనమాట. అంటే సీరియస్‌గా అంటే మనకి ర్యాషెస్ గాని, ర్యాషెస్ వచ్చింది అంటే మోస్ట్‌లీ అది డెంగ్యూ దాంట్లోనే ఉంటాయన్నమాట Rashes.
Rashes, okay. Characters. Okay.
ఇంకా బ్లీడింగ్ సింప్టమ్స్ ఏమన్నా ఎక్కడన్నా ఉన్నాయా చూసుకోవాలనమాట. చూసుకొని హాస్పిటల్‌కెళ్ళి డాక్టర్‌ని సంప్రదించి మనం ఎంతైనా ట్రీట్మెంట్ తీసుకుంటే బావుంటుంది. లైక్ టెస్ట్‌లు చేసుకొని ప్లేట్‌లెట్స్ ఎంతున్నాయో చూసుకుంటూ ఉండాలి.
Madam, actually okay. ఆ!
సో, మనం సింప్టమ్స్‌ని ఫాలో అవుతూ ఉండాలనమాట. మన సింప్టమ్స్ తగ్గిపోతున్నాయా? సీరియస్ అవుతున్నాయా?
హ్మ్.
మనం ఫాలో చేసుకుంటుండాలి.
అంటే సీరియస్ అయితే ఎక్కువ రోజులు పడుతుంది. లేదు మనము మెడిసిన్ తీసుకుంటే ఓకే.
ఆ! డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఊరికే ఫీవరొచ్చింది కదా అని చెప్పేసి ఇంట్లో ఉండేసి మందేసుకొని అదే తగ్గిపోతదనుకోకుండా మనం సింప్టమ్స్‌ని చూసుకొని సివియర్ అవుతుందనుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిదనమాట.
ఆ! ఓకే. ఓకే. మన ప్రభుత్వ హాస్పిటల్‌లో సర్వీసెస్ మెడిసిన్ అన్నీ ఎట్లా ఉన్నాయి మేడం ఇప్పుడు Seasonal diseases?
ఆ! మా దగ్గరైతే సర్వీసెస్ మేమన్నీ డయాగ్నోస్టిక్ హబ్ ఉంటుంది. బ్లడ్ టెస్ట్‌లన్నీ అవైలబుల్ ఉంటాయండి.
Okay. Okay.
ఫీవర్‌కైతే డెంగ్యూ, చికెన్‌గున్యా, మలేరియా ఈ ఫీవర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి టెస్ట్‌లు మా దగ్గర.
Okay.
So, medicines కూడా సేమ్ ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి గవర్నమెంట్‌లో అయితే.
Okay. Okay.
ఆ!
Thank you madam. మీరు హైదరాబాద్ నుండి మాకు ఇక్కడికొచ్చారు. మాకు చిన్న ఇప్పుడు ప్రజలందరికీ ఎలా ఉండాలనే సందేశం ఇచ్చినందుకు thank you.
Thank you.
Like, comment, and subscribe.